కార్యక్రమంలో నాలుగు నాలుగు పళ్ళ విభాగమునందు విజేతలైనటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు మొదటి సాధించిన వారు బిఎల్కే బుల్సు శశాంక్ శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండల్, కర్నూలు జిల్లా వారు. మణికంఠ జూనియర్ ధీర కల్కి వారి ఎద్దుల చిరునామా. వారు ఆ ఎద్దుల జత వారు లాగిన దూరము ఐదు వేల రెండు వందల యాభై ఆరు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని వారిదే రెండవ జత అయినటువంటి శశాంకు శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండల్, కర్నూలు జిల్లా వారు వారి ఎద్దుల చిరునామా, రెండవ జత చిరునామా మణికంఠ నీలకంఠ ఎద్దులు. అవి లాగిన దూరము ఐదు వేల యాభై రెండు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక మూడవ స్థానాన్ని వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండల్, జోగులాంబ గద్వాల జిల్లా వారు నాలుగు వేల మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక నాలుగవ స్థానాన్ని బత్తుల బ్రదర్సు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండల్, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల ఆరు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలము, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల ఎనిమిది అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఓకే.